మన బాస్ చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలండి సందీప్ రెడ్డి గారు. హెవీ కాంపిటీషన్ అండి. ఏ జత అయిన వెంటనే ఏడు కోట్ల మంది ప్రజానీకం ఆనాడు తిలికించారు. రెండవ లాక్డౌన్ లో అఖండ మూవీస్ లో ప్రదర్శనలో పాల్గొని ఆ యొక్క అఖండ మన బాలయ్య ఆ యొక్క చిత్ర కార్యక్రమం దానికి ముఖ్యం Ramoji film city from Hyderabad. అదేవిధంగా ఆ సినిమాలో రన్నింగ్ లో పలుకుతాది, బసవ అంటే చేయి కలుపుతాది. ఆ జత ఈ జత కాక తదుపరి జత మన ముందుకు వస్తున్నాయి. ఆ జత యజమాని మన బా ఈ జత యజమాని సమ్మతి
లారీలు ఎద్దులు లోపల పంపి.
బాస్ పక్కలోనే యాభై లక్షల ఆర్థిక సహాయ సహకారాలతో పోటీలు నిర్వహించి మరలా నేను కూడా అన్నగారి పేరు మీద ఉగాది తర్వాత శ్రీరామ్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి చేసినందుకు ఇద్దరు సోదరులకు నేను శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ తరఫున ఇద్దరు సోదరులకు కూడా నేను మీ ఇద్దరికి ప్రత్యేక ఇద్దరు సోదరులు చేయండి. అదే సందర్భంగా గుంటూరు జిల్లా నాకు అర్థం కాలే.
పెద్ద అవుతుంది.
వీరారెడ్డి గారు వీరారెడ్డి గారు
అందుకే వాళ్ళందరూ వచ్చి చూసిర్రు, తలిగినందుకు వద్దులే అని. ఆ మంచి ఫస్ట్ టైమే తలిగా అని.
చెప్పాలి మనం ఎవరైతే మిత్రులు డాక్టర్ రావాలి,
కొంచెం కొంచెం దీన్ని పట్టుకున్నా పోయి ఇడిచిపెట్టి అట్లే కన్న కన్న విడిచిపెట్టి అట్లా ఇడిచారు.
దయచేసి ఎంతో త్వరగా డిసైడ్ కావాలి. రెడ్డి గారు.